Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం మనం లాస్ ఏంజల్స్లో ఎంతో నష్టపోయారు. కోట్ల కోట్ల అంటే వారి ఆస్తిని, వారు సం వారికి విలువైన వాటన్నిటినీ కూడా పోగొట్టుకుని ప్రాణాలతో బయటకు వచ్చి ఉన్నారు. సో వారు రోడ్ల మీద ప్రక్కన అలా పడుకుని ఉన్నారు. వారు ఎంతో సుఖాన్ని అనుభవించి ఉన్నారు. చాలా చాలా ఉన్నతంగా వారు ఉండి ఉన్నారు. ఇప్పుడు నిరాశ్రయులుగా వారు ఉండి ఉన్నారు. సో దయచేసి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మొట్టమొదట వారి యొక్క రక్షణ, రెండవది వారు పోగొట్టుకున్నవి మరి దేవుడు వారికి ఎలా ఇస్తాడనేది మనం చెప్పలేం. సో దేవుని కార్యాలు వారికి జరుగునట్లుగా వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామా? నాతో ఏకీభవించండి మీరు కూడా. మహాప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీరు క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడివి తండ్రి. నన్ను క్షమించండి అంటే మీరు కృప చూపించే దేవుడివి నాయనా. మీ యొక్క కృప నిరంతరము నీ బిడల మీద చూపుతున్న దేవుడివి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవా, మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభువా, లాస్ ఏంజల్స్లో నష్టపోయి సమస్తాన్ని కూడా నష్టపోయి నాయన రోడ్డు మీద పడుకోవడానికి కూడా వారికి ఏమీ లేకుండా వారు ఎంతో విలాసవంతంగా వారు గడిపి ఉన్నారు, ఎంతో హ్యాపీగా వారు గడిపి ఉన్నారు తండ్రి. ఒకవేళ మిమ్మల్ని మరిచి ఉండొచ్చు, అయితే వారి పక్షంగా మేము మిమ్మల్ని క్షమాపణ కోరుతూ ఉన్నాం ప్రభువా. నాయన, ఈ దినాన మీ ప్రశస్త రక్తము వారి మీద ప్రోక్షించి వారి పాపములు, వారి దోషములు, వారి అపరాధాలు ప్రభువా మీరు క్షమించి ప్రభువా మీ రక్తములో వారిని కడిగి శుద్ధీకరించి నాయన వారి కా మనస్సుకు కావలసిన నెమ్మది, శాంతి, సమాధానమును మొదట మొదట మీరు అనుగ్రహించండి. వారిని ఆదరించండి ప్రభువా, ధైర్యపరచండి. ఎంతో వారి జీవితం చాలా ధీమగా ఉందనుకున్నారు, కానీ నాయన కొన్ని గంటలలో ప్రభువా ఎలా మారిపోద్దని ఒక్కరు కూడా ఊహించలేదు ప్రభువా. దయతో మీరు కనికరించి క్షమించి ప్రభువా మీ సహాయం వారికి కావాలి.
నాయనా మాకు ప్రభువా, మాకు బుద్ధి నేర్పేవారు మీరే, మమ్మల్ని ఆశీర్వదించేవారు మీరే. మళ్ళా తండ్రి జీరో లెవెల్ నుంచి ఉన్నతమైన స్థాయికి మీరు మీరు ప్రభువా మీరు లేవనెత్తేవారు మీరే. ఆ ఉన్నతమైన స్థాయి నుంచి మా బుద్ధి సరిగ్గా లేకపోతే జీరో లెవెల్కి తీసుకొచ్చేవారు మీరే నాయనా. ఇదిగో ఈ సమయంలో తండ్రి రోడ్డు మీద అలా పడుకునున్న బిడల కొరకు నాయనా మేము మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దయతో కనికరించి క్షమించి కృప చూపించి ప్రభువా నాయనా నిరాశ్రయులుగా ఉన్న బిడలకు ఆశ్రయమును కల్పించమని కోరుతూ ఉన్నాను ప్రభు. మీకు అసాధ్యమనేది ఏదీ లేదయ్యా, మీకు సమస్తమును సాధ్యమే. అసాధ్యమైన వాటన్నిటినీ కూడా సాధ్యపరుచుచున్న దేవుడుగా మీరున్నారు తండ్రి. నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయనా. ఒకవేళ ఎంతమంది చిన్న బిడ్డలుండి ఉన్నారో నాయనా, వారి ఆకలి మీరు తీర్చండి, వారికి సమృద్ధైన ఆహారం వారికి దయచేయండి. మంచిగా వారు రెస్ట్ తీసుకోవడానికి ప్రభువా, వారు నివసించడానికి ఆశ్రయమును మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోండి అయ్యా. నువ్వు కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు. వారిక నైనా సమస్తాన్ని కోల్పోయి చేతులెత్తేస్తున్నారు. దయతో మీరు కనికరించి కృప చూపించి వారి ఎడల దయ చూపించి ప్రభువా మీ సహాయాన్ని వారికి దయచేయమని కోరుతూ ఉన్నాను. యేసు మా రక్షకుడని ప్రభువా, యేసే మళ్ళా మా స్థాయి నుంచి పైకి లేవనెత్తేవాడని వారు గ్రహించినట్లుగా వారి హృదయాలు నైనా తెరిచారు, వారి మనస్సులు తెరిచారని మేము నమ్ముతూ ఉన్నాం, వారి హృదయాలు తెరిచారని మేము నమ్ముతూ ఉన్నాం. నీ మాట పలకబడుతూ ఉంది. అక్కడ అనేక మంది దైవజనుల ద్వారా నీ మాట పలకబడుతూ ఉంది ప్రభు. నాయన వారు గ్రహించుటకు, వారి తప్పును వారు తెలుసుకోవడానికి, నిత్య జీవానికి వారసులుగా ఉండడానికి ఇక్కడ ఎంత సంపాదించినా క్షణాల్లో పోయింది. మాకు ఇది శాశ్వతమైనది కాదు, నిత్య జీవమే శాశ్వతమైనది అని వారు గ్రహించినట్లుగా వారి హృదయాలు తెరవచేసి తండ్రి వారి అవసరతలు మీరు తీర్చి నాయన భయంకరమైన నాయన చలులు, ఒక ప్రక్క వేడి గాలులు నాయన ఎలాంటి పరిస్థితులలో వారికి తగిన సహాయం మీరు అందించి నీ కృపలతో నింపి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. మీరు మహిమ తెచ్చుకోండి ఆ బిడ్డల జీవితాల ద్వారా. మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకోండి తండ్రి. మీకే మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో నీ సహాయం వారికి కావాలి ప్రభువా. మీ సహాయం వారికి దయచేయమని మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి తండ్రి. ఆ జీవితాలను ప్రభువా సంతోషపరచండి, వెలిగింప చేయండి దేవా. నాయనా ఆధ్యాత్మికంగా వారిని వెలిగింప చేయండి నాయనా. వారు కోల్పోయినవి ప్రభువా నాయన వారికి తిరిగి నాయనా మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, వారిలో వారికున్న నిరాశ, కృంగిపోయిన స్థితి, దుఃఖమును తీసివేసి ప్రభువా యేసులో ఉన్న ఆనందము సంతోషమును మీరు వారికి అనుగ్రహించమని నా తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నాతో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని కృప మీకు మీ కుటుంబములకు నిత్యము తోడయుండును గాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.